హాయ్ అండి, ఏం చేస్తున్నారు? Happy Sunday. Sunday రోజు నేను పడ్డ పాటలు అన్నమాట ఇవన్నీ. చూడండి, పొద్దు పొద్దున్నే టిఫిన్ చేసేసాం. దోశలకు వేసానండి. దోశలు తినేసి ఇక పిల్లోని తీసుకొని క్రాఫ్ట్ సెంటర్కి వెళ్ళానన్నమాట. పెద్ద ఆయన అన్నమాట క్రాఫ్ట్ చేసింది, బట్ బాగా చేశారండి. చాలా పెరిగిపోయింది అన్నమాట షన్నుకి క్రాఫ్ట్ చేయించగా. ఇక వెళ్ళి క్రాఫ్ట్ చేయించుకొని వచ్చాను. చూడండి, ఆఫ్టర్ క్రాఫ్ట్ కనపడట్లేదు వీడియో తిరుగు అదిగోండి. చూడండి, బాగా చేశారనమాట. కట్టింగ్ ఇచ్చి ఇట్లా స్టైల్గా పెట్టించాను. ఆ తర్వాత పిల్లల్ని ఇంట్లో కూర్చోబెట్టి నేనైతే ఫిష్ మార్కెట్కి వెళ్ళాను. ఫిష్ తీసుకుందామని వెళ్ళాను. యాక్చువల్లీ అక్కడైతే ఫిష్ నేను జనపై చూశాను. నాకు జనపై అంటే ఇష్టం అండి. ఫ్రై అయితే ఎప్పుడు తింటానే ఉంటాను. ఇక తీసుకొని ఇంటికి వచ్చాను అన్నమాట. వచ్చినప్పుడు పనసతనలు తీసుకొచ్చాను. చాలా రోజుల తర్వాత నేను పనసతనలు అయితే తిన్నానండి. నాకు బాగా పండిని అంటే ఇష్టం ఉండదు, కొంచెం లైట్గా పండిని అంటేనే ఇష్టం అన్నమాట. అదే ఇక్కడ చెప్తున్నాను అన్నమాట. చూడండి, ఇద్దరు కూర్చొని తింటా ఉన్నారు సనా షన్ను. అయితే వీళ్ళకి చెప్పులు తెగిపోయినాయి, షూస్ మాత్రం వేసుకోవట్లేదు. అందుకని చెప్పి మళ్ళీ చెప్పులు తీసుకున్నాను ఇద్దరికి. షన్ను కూడా చెప్పులు పడేసి వచ్చాడు. నెలకి ఒక్క జత అయినా పడేస్తున్నాడు ఈ మధ్య. అసలు అంత నిర్లక్ష్యం అయిపోయింది. వాటర్ బాటిల్స్ మొత్తం పడేసి తీసుకొస్తున్నాడు స్కూల్లో. ప్రతిసారి అయితే నేను కాచుకొని కూర్చొని ఉండలేను కదా, పడేసిన చోటల్లా వెళ్ళి వెతుక్కోలేను కదా. ఇక తప్పక చెప్పులు అయితే తీసేసుకున్నాను ఇద్దరికి. ఆ తర్వాత వస్తా వస్తా ఇక సండే కదండి, యాజ్ యూజువల్ సరుకులు ఏమన్నా లేకపోతే తీసుకున్నాను కొన్ని. అంటే నేను నెలవారీ సరుకులు తీసుకుంటాను, తెచ్చి నెల అవుతుంది కదా. సో నెలవారీ సరుకులు తీసుకున్నాను. రైస్ అయిపోతే రైస్ కూడా తీసేసుకొని వచ్చి కూర్చొని పిల్లలతో మాట్లాడుతా వీడియోలోనే మీతోనే ఏదో చెప్తున్నాను. ఆ వాయిస్ ఓవర్ అనేది పోయిందండి. అదిగోండి సరుకులు చూపిస్తున్నాను. పిల్లలు చూడండి ఎలా గోలగోల చేసేస్తున్నారో. నేను సరుకులు తీసుకునేటప్పుడు పిల్లలకి కూడా కొంచెం తినే వస్తువులు కూడా తీసేసుకుంటాను ఒకేసారి. ఇక అలా తీసుకున్న తర్వాత ఇక నేను అన్నాను కదా ఫిష్ మార్కెట్కి వెళ్ళి ఫిష్ తీసుకొచ్చాను, అంటే జనపాయ తీసుకొచ్చానని. ఫిష్ తీసుకోకుండా ఆ జనపాయ తీసుకొచ్చి ఒకవైపు పులుసు ఒకవైపు ఫ్రై చేశానండి. వీడియోస్ తీయటానికైతే నాకు టైం దొరకట్లేదు, పిల్లలతో స్కూల్కి ఇదే సరిపోతుంది అన్నమాట. ఆ రోజు చిన్న చిన్న క్లిప్స్ యాడ్ చేశాను అన్నమాట. ఇక అవే మీకు వీడియో తీసి ఇట్లా పెడుతున్నాను. అస్సలు టైం ఉండట్లేదండి. సండే ఒక్కరోజు కూడా ఎన్నో పనులు ఉంటున్నాయి, డైలీ చేసుకునే అట్లా ఉండిద్ది. త్రీ డేస్ నుంచి పాలు తోడేసిన ఇలా కొంచెం పెరుగు, ఎక్కువగా ఏమో నీళ్ళు ఇలా వస్తున్నాయి. ఇలా ఎందుకు వస్తుందో మీరు కామెంట్లో నాకు చెప్పండి. అయితే నెక్స్ట్ డే మార్నింగ్ స్కూల్కి వచ్చినప్పుడు నేను, అంటే మండే రోజు అండి, గొరిగింజ దొరికిందన్నమాట. ఎగ్జైట్మెంట్గా ఫీల్ అయ్యాను. ఎప్పుడో చిన్నప్పుడు చూసాను, అవి ఈత చెట్లకు ఉండేవి. బట్ అక్కడ ఆ చిన్న చెట్టుకి ఇలా గురిగింజ మొలిచింది. నాకైతే వింతగా అనిపించింది. అంటే ఇప్పుడు దాకా చూడలేదు కదా, ఈత చెట్టుకైతే చూశాను. ఆ చెట్టుకే మొలిచేదని నా ఫీలింగు, గుర్తులేదండి అంతగా.
చూసారా? ఆ తర్వాత ఆ రోజు ఇంటికి వెళ్ళేటప్పుడు అండి, ఈవినింగ్ అన్నమాట, ఫైవ్ థర్టీ సిక్స్కి ఇక తడ గొంతు ఆరట్లేదని చెప్పి థమ్స్అప్ తీసుకుందామని వెళ్ళాను. బట్ గోలీ సోడా చూసానండి. చాలా రోజుల తర్వాత గోలీ సోడా తాగాను. అవును, మీలో ఎంతమంది గోలీ సోడా తాగారు? ఇంకా మీకు గోలీ సోడా జ్ఞాపకాలు గుర్తున్నాయా? గుర్తుంటే కామెంట్ చేయండి.